Hi Vani, good morning.
Good morning.
ఏంటి నీ చేతిలో?
చాకులమ్మ.
చాకులా?
ఆ, చాకులు కత్తిరి.
అబ్బో! ఇవేంటిరా? అబ్బో! ఎక్కడ కొన్నారు?
మీషో.
మీషోలోనా?
మీషోలో కొన్నా.
మీషోలోనా? మీరు ఎన్ని చాలా కొంటున్నారు మీషోలో, భలే ఐటమ్స్ కొంటున్నారా.
ఉమ్.
ఆ చాకులా ఇవన్నీని?
చాకులు కత్తిరి.
చూపించు ముందు పెద్ద చాకులు చూపించు, భలే ఉన్నాయి. ఏదో మటను చికెను కొట్టే ఒక చాకుల్లో ఉన్నాయంట్రా వాణి.
ఆ, అవును.
పెద్ద చాకు చూపించు. అయ్ చాలా బాగుంది. ఆహా! అబ్బో! ఇలా పట్టుకో, ఇలా పట్టుకుని చూపించు మరి. ఇటు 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 ఇటు.
ఉమ్, ఉమ్.
భలే ఉంది. Okay, next. Okay, ఇంకోటి ఉందా పెద్ద కత్తి?
ఆ, రెండమ్మా.
రెండా?
ఉమ్,
ఓకే. అబ్బో, ఇలా చూపించు.
ఉమ్.
అబ్బో, అది కొంచెం అదో మోడల్లో ఉంది. ఇది రెండు చేత్తో పట్టుకుని చూపించు, చెప్తాను నీకు డిఫరెన్స్ తెలుస్తుంది. Okay okay okay.
Design ఉంది దీనికి.
Okay okay.
Design.
బాగుంది. పెట్టేసాయి అక్కడ. ఇంకా చాకులు 3 కనిపిస్తున్నాయి కదా.
ఆ, కత్తిరి ఒకటి ఉందా?
కత్తిరి ఉందా?
ఉమ్,
ఓకే ఓకే, ఇది కూడా బాగుందిరా, భలే హ్యాండిల్ అది బ్లాక్ కలర్లోను.
ఉమ్.
సూపర్.
మూడు చాకులు ఉన్నాయి.
పెట్టే, పెట్టే, అది పెట్టేసి కత్తిరి అక్కడ పెట్టేసి పక్కన మంచం మీద పెట్టే. ఓకే, చాకులన్నీ తీసే, బయట తీసే, టేపాయ్ మీద పెట్టేసుకో. అది టేపాయ్ అంటానంటే ప్యాడ్ మీద పెట్టేసుకో.
ఉమ్,
ఓకే, 3 చాకులా?
ఉమ్.
ఓకే, భలే ఉందిరా నీ వీడియో ఇవాళ. భలే ఐటమ్స్. మొన్నేమో నువ్వు డ్రై ఫ్రూట్స్ కట్టర్ చూపించావు, అలాగే 3 కత్తెరలు కలిపి ఒకే కత్తెర కింద ఉంది చూసావా, అది కూడా చూపించావు.
ఆ, ఉమ్, ఉమ్,
అది కూడా బాగున్న ఐటమ్స్.
ఉమ్,
సరే, కవర్ కింద పెట్టే చెప్పా. ఇప్పుడు అవన్నీ నీ టేప్ నీ ప్యాడ్ మీద పెట్టేసుకో, నీ మంచం మీదవి మంచం మీద. సరే, ఓకే, సూపర్, భలే చూపిస్తున్నావు, సూపర్. ఓకే, నువ్వు కూరగాయలకు వస్తావమ్మా?
ఉమ్.
ఏమేం కోస్తావు?
బీరకాయలు అన్ని కోస్తాను.
బీరకాయలు, ఇంకా అన్నీ కోస్తావా?
అన్ని కోస్తాను. బెండకాయలు.
బెండకాయలు, ఓకే, అన్నీ కోస్తావా?
ఉమ్,
సూపర్ నీ సెట్.
ఉమ్.
ఓకే, మీషోలో మా వాణి కొన్న కత్తెరలు చాకుల సెట్ చూశారు కదా, బాగుంది కదా, ఏ అవసరానికైనా సరిపోతాయి. ఓకేనా? మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే కనుక వాణి ఏం చేయాలి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, very good.
Thank you.
Vani ఇలా చూడు, చక్కగా నవ్వుతా చూడు, వెరీ గుడ్.